హ‌రిహ‌ర వీర‌మ‌ల్లు ఈ సినిమా కోసం సినీ లవర్స్ ఎంతగానో ఎదురు చూశారు. ఈ సినిమాకి విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. పవన్ కళ్యాణ్ కూడా పెద్ద ఎత్తున ప్రమోషన్లో పాల్గొన్నారు. మీడియా చిట్చాట్లో పాల్గొన్నారు. మీడియా ముఖంగా ఎన్నో విషయాలు కూడా తెలియజేశారు సినిమా గురించి. ముందు క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. కానీ ఆలస్యం అవడం పలు కారణాలతో అయినా ఈ సినిమా నుంచి తప్పుకున్నారు. తర్వాత నిర్మాత ఏఎం రత్నం కుమారుడు ఈ సినిమాకి దర్శకత్వ బాధ్యతలు తీసుకున్నారు జ్యోతికృష్ణ. మొత్తానికి ఈ మూవీని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం నిర్మించారు. అనుకున్న సమయానికి జూలై ఇరవై నాలుగో తేదీన థియేటర్లో గ్రాండ్గా వచ్చింది. నిధి అగర్వాల్, అర్జున్ రాంపాల్, బాబీ డియోల్, అనుపమ్ ఖేర్ ఇందులో నటించారు. మొత్తానికి తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల కావాల్సి ఉండగా మొత్తానికి పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో జాప్యం కారణంగా జూలై ఇరవై నాలుగున ఈ సినిమా గ్రాండ్గా విడుదలైంది. ఇక గ్రాండ్గా అయితే ఈ సినిమా ఫంక్షన్స్ కూడా జరిగాయి. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత యావరేజ్ టాక్నే సంపాదించుకుంది. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులకు మాత్రం విపరీతంగా నచ్చింది ఈ సినిమా. ఇక సినీ లవర్స్ మాత్రం యావరేజ్ అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా విఎఫ్ఎక్స్ వర్క్స్పై విమర్శలు కూడా వచ్చాయి. కొన్ని సీన్లు తొలగించి మళ్ళీ సినిమాను విడుదల చేశారు, ట్రిమ్ చేశారు. గత ఐదు సంవత్సరాలుగా షూటింగ్ జరుపుకున్న ఈ మూవీకి తగిన ఫలితమే దక్కిందని, ఇందులో అన్నిటికంటే పవర్ స్టార్ యాక్టింగ్ అదిరిపోయిందంటూ నెటిజన్స్, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా నెట్టింట కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లు కొల్లగొట్టిన మూవీగా నిలిచిందంటున్నారు. ముఖ్యంగా వీరమల్లు సినిమాకి బెనిఫిట్ షోల ద్వారానే పదమూడు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు ముప్పై కోట్ల రూపాయలు, మూడో రోజు పదహారు కోట్ల రూపాయలు, నాలుగో రోజు పన్నెండు కోట్ల రూపాయల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఐదో రోజు తొమ్మిది కోట్ల రూపాయల మేర కలెక్షన్స్ అందుకుంది ఈ సినిమా. ఇక స్టోరీ వైజ్ చూస్తే పదహారు శతాబ్దంలో మొదలయ్యే కథ ఇది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్, బాబీ డియోల్ ఢిల్లీ పీఠంపై కూర్చుని ఎన్నెన్నో దురాగతాలకు పాల్పడుతూ పాలన కొనసాగిస్తూ ఉంటాడు. మత మార్పిడి కోసం దేశ ప్రజలని బలవంతం చేస్తూ ఉంటాడు. అందుకు ఒప్పుకోకుండా హిందువులుగానే జీవించే వాళ్ళ నుంచి జిజియా పన్ను వసూలు చేస్తాడు. మరోపక్క ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉన్నా వాళ్ళని పట్టించుకోకుండా దేశ సంపదని తెల్లదొరలు దోచుకు వెళ్తూ ఉంటారు. వాళ్ళకు అనుకూలంగా కొద్దిమంది రాజులు, వాళ్ళ అనుచరులు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ వీరమల్లు పవన్ కళ్యాణ్ అంటే హడల్. పెద్దవాళ్ల దగ్గరున్న సంపదను దోపిడీ చేసి పేదలకి పంచిపెడుతూ ఉంటాడు. బందరు నుంచి హైదరాబాద్ నవాబ్ కుతుబ్ షాహీ దగ్గరికి తీసుకువెళ్తున్న వజ్రాలపై కన్నేస్తాడు వీరమల్లు. తన బలగంతో చార్మినార్ వరకు వచ్చి మరీ వజ్రాల్ని కాజేస్తాడు. అతని వీరత్వం గురించి తెలుసుకున్న కుతుబ్ షాహీ ఢిల్లీలో ఔరంగజేబ్ సింహాసనంపై ఉన్న కోహినూరు వజ్రాన్ని తీసుకువచ్చే బాధ్యతని అతనికి అప్పచెప్తాడు. అయితే ఏ కారణాలకు ఆ వీరమల్లు దీనికి ఒప్పుకున్నాడు? హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లే క్రమంలో ఆయనకి ఎదురైన పరిస్థితులు, అలాగే ఈ కథలో పంచమి నిధి అగర్వాల్ ఎవరు, ఆమెకి వీరమల్లుకు సంబంధం ఏంటి, శత్రు దుర్భేద్యమైన ఔరంగజేబ్ సామ్రాజ్యంలోకి వీరమల్లు ఎలా వెళ్ళాడు, ఈ విషయాలు తెలియాలంటే వెండితెరపై సినిమాని చూడాల్సిందే.